జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, భగవద్గీత విషయంలో మధ్యప్రదేశ్ బీజేపీ ప్రభుత్వం ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకునింది. సరే, ఎంతకో ఆ నిర్ణయం ఏందనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? న్యూస్ మాత్రం సూపర్గా ఉంటుంది. మిత్రులారా, ఈ న్యూస్ చెప్పబోయే ముందు మీకు అందరికి కూడా ఒక చిన్న విజ్ఞప్తి. ఎవరైతే మన ఛానల్కు ఆర్థిక సహకారం అందిస్తున్నారో, మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ వీడియో ద్వారా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మనకు సహాయం అందించే వాళ్ళ సంఖ్య చాలా అంటే చాలా తక్కువగా ఉండాలి. కేవలం అతి కొద్ది మంది మాత్రమే సహకారం అందించేదానికి ముందుకు వస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. మీ శక్తి మేరకు నెలలో ఒకసారి మన ఛానల్ నిర్వహణకు, అదేవిధంగా మన ఛానల్ బలోపేతానికి మీ శక్తి మేరకు ఆర్థిక సహకారం అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ కమ్యూనిస్ట్ ఛానల్స్ ఉంటాయి, అలాగే ఈ జిహాదీ బ్యాచ్ ఉంటుంది. వాళ్ళకు మాత్రం కుప్పలు తెప్పలుగా ఫండింగ్ వస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు మన దేశానికి వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా వాళ్ళ ఇష్ట ప్రకారం అబద్ధపు వార్తలన్నీ కూడా ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ మన దేశం కోసం, మన ధర్మం కోసం నిజాయితీగా మనం వార్తలు అందిస్తూ ఉంటే మన వాళ్ళకు చాలా మందికి సాయం చేయడానికి మనసు ఒప్పడం లే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, మా ఛానల్కు ఆర్థిక సహకారాన్ని అందించండి. స్క్రీన్ మీద వచ్చేసి QR code ఉంటుంది, అలాగే కింద వచ్చేసి గూగుల్ పే, పేటిఎం నెంబర్లు ఉంటాయి. అలాగే కామెంట్ బాక్స్లో మీకు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఒకవేళ ఏ విధంగా ప్రయత్నం చేసినా మీకు పేమెంట్ చేయడం కుదరకపోతే అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే, భగవద్గీత అనేది ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైనటువంటి గ్రంథం. నిజంగా మన భగవద్గీత వినాలి అంటే పెట్టి పుట్టాల. ఆనాడు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులకు పాండవులకు మధ్యన భీకర యుద్ధం జరిగింది. ఈ యుద్ధ సమయంలో పాండవులలో ఒకరైనటువంటి అర్జునుడు ఈ యుద్ధంలో కౌరవుల పక్షాన అందరూ కూడా నా మిత్రులు, సోదరులు, గురువులు, బంధువులే ఉండారు, కాబట్టి నేను కౌరవుల మీద యుద్ధం చేయలేనని చెప్పేసి ఆ ధనుర్బాణాలన్నీ ఆడ వదిలేసి ఇంకా ఆడికి ఇంకా వెనక్కి వచ్చేదానికి సిద్ధమైపోయినాడు అనమాట. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఒక రాజు తన ధర్మాన్ని ఏ విధంగా నిర్వర్తించాలా, ప్రజల కోసం ఎటువంటి కార్యాలు చేయాలా, ధర్మం కోసం ఏ విధంగా పోరాడాలా, ఇకపోతే రాజ్య సౌభాగ్యం కోసం ఏ విధంగా యుద్ధం చేయాలన్న తదితర విషయాలను ఈ అర్జునుడికి బోధిస్తారనమాట. శ్రీకృష్ణ భగవాను నుంచి వెలువడిన సందేశమే మన భగవద్గీత. ఇప్పుడు నాకు తెలిసిన భాషలో చెప్తా, భగవద్గీతను కనుక మనం బాగా అర్థం చేసుకున్నామంటే మనిషి ఎటువంటి కష్టం వచ్చినా కూడా don't care, లెక్కే చేయడు. ఇంకొక మాట, మామూలుగా ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉంటాం, నేనేదో నిన్న మొన్న ఒక న్యూస్లో చూసినా, ఒక ఆమె ఎవరో చీమల దెబ్బకు భయపడిపోయి ఆత్మహత్య చేసుకునిందంట. ఇంకొకటి చూస్తూ ఉంటాం మనం, విద్యార్థులు అప్పుడప్పుడు కూడా ఏదో చదువులో వెనకబడుతున్నామని చెప్పేసి, మార్కులు తక్కువ వస్తున్నాయని చెప్పేసి, లేకపోతే ఫెయిల్ అయినామని చెప్పేసి కొంతమంది సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఏమో కుటుంబ సమస్యల వల్ల కొంతమంది సూసైడ్ చేసుకుంటారు, ఇంకొంతమంది ఏమో పని ఒత్తిడి వల్ల సూసైడ్ చేసుకుంటా ఉంటారు. కానీ నిజంగా గనక భగవద్గీతను మనం చదివో లేకపోతే వినో భగవద్గీత సారాంశాన్ని మనం అర్థం చేసుకుంటే ఈ ఆత్మహత్యలు అనేటివి ఉండవు. జీవితంలో నాకు తెలిసి ఎవడు కూడా ఓడిపోడు, ప్రతి ఒక్కరు కూడా గెలుస్తారు. అర్థమవుతుందా? అది నాకు తెలిసినటువంటి భగవద్గీత సారాంశం. ఏమే అటువంటి మన భగవద్గీత పైన మొన్న ఈ మధ్య చైనా పండితులు కూడా ప్రశంసలు జల్లు కురిపించారు. భగవద్గీతను జ్ఞానామృతంగా, నాగరికతకు సూక్ష్మ రూపంగా వాళ్ళంతా కూడా ప్రశంసించారు. ఆధునిక ప్రపంచ సందిగ్ధతలకు గీత సమాధానం అని చెప్పి ఈ చైనా పండితులు కొనియాడినారనమాట. బీజింగ్లోని మన భారతీయ రాయబార కార్యాలయంలో ఇటీవల జరిగినటువంటి సంగమం చర్చలో పాల్గొన్నటువంటి చైనా దిగ్గజ ప్రొఫెసర్ జూంగ్ బయోషెంగ్ గీతను ఆధ్యాత్మిక ఇతిహాసంగా అభివర్ణించాడు. కర్మ అలాగే సాంఖ్య భక్తి యోగాల సందేశం విశ్వవ్యాప్తమైందని చెప్పేసి ఆయన తెలియజేశాడనమాట. ఈ క్రమంలో మన భారతీయ నాగరికతను ఎంతగానో కొనియాడినారు. అటువంటి మన భగవద్గీత పైన మధ్యప్రదేశ్ పోలీస్ అధికారులు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. మధ్యప్రదేశ్లో ఉండేది చెప్పినా కదా మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. పైగా అక్కడ ముఖ్యమంత్రిగా డేరింగ్ డాషింగ్ హీరో అయినటువంటి మోహన్ యాదవ్ గారు పనిచేస్తారు. నెక్స్ట్ లెవెల్ ఆయన. దీంతో మధ్యప్రదేశ్ పోలీస్ అధికారులు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అదే మధ్యప్రదేశ్ పోలీస్ ట్రైనింగ్లో మన భగవద్గీతను ప్రవేశపెట్టడం. మన భగవద్గీతను పోలీసు ట్రైనింగ్లో ప్రవేశపెట్టడం ద్వారా పోలీసు వ్యవస్థలో మార్పు తీసుకురావాలని చెప్పేసి మన మధ్యప్రదేశ్ పోలీస్ బాసులు అయితే భావించారన్నమాట. ప్రస్తుతం మధ్యప్రదేశ్లో 4000 మంది పోలీసులు ఈ పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటున్నారంట. వీళ్ళు మొత్తంగా 8 పోలీస్ అకాడమీలలో కానిస్టేబుల్స్గా ట్రైనింగ్ అయితే తీసుకుంటున్నారు. అయితే ఈ నెల 20వ తారీఖు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ మార్గశిర మాసం వచ్చే నెల 20వ తారీఖు వరకు కొనసాగుతుంది. పైగా వచ్చే నెల 1వ తారీఖున గీతా జయంతి వస్తుంది అనమాట. ఈ మార్గశిర మాసం అంటే శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం. ఈ మాసంలోనే మన శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి గీతోపదేశం చేశారంట. అందుకే ఈ మార్గశిర మాసాన్ని ఉత్తరాదిలో ఘనంగా నిర్వహిస్తారు. దీంతో ఈ మార్గశిర మాసం మొత్తం కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నటువంటి పోలీసులకు భగవద్గీతను బోధించాలని చెప్పేసి మధ్యప్రదేశ్ పోలీస్ అధికారులు ఒక నిర్ణయానికి అయితే వచ్చినారు. ప్రతిరోజు కూడా సాయంత్రం ఈ శిక్షణలో ఉన్నటువంటి ప్రతి కానిస్టేబుల్ భగవద్గీతను పఠించాలని ఒక జీవో కూడా జారీ చేశారు. దీని ద్వారా ఏంటంటే పోలీసులు తమ బాధ్యతలను ఏ విధంగా నిర్వహించాలా, విపత్కర పరిస్థితుల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలా, మనసును మెదడును ఏ విధంగా కంట్రోల్లో ఉంచుకోవాలా, అసలు తమ విధి నిర్వహణను ఏ విధంగా నిర్వహించాలన్న విషయాలను తెలుసుకోవడానికి ఈ పోలీస్ అకాడమీలలో మన భగవద్గీతను అయితే ప్రవేశపెట్టినారనమాట. అంతేకాకుండా జైళ్ళల్లో ఉండేటటువంటి ఖైదీలకు ఈ భగవద్గీతను కూడా పంచిపెడతారు. మీరు కూడా చూసే ఉంటారు. చివరికి పోలీస్ బాసులు కూడా, ఐపీఎస్లు కూడా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. పని ఒత్తిడి తట్టుకోలేక, లేకపోతే వాళ్ళ పై అధికారుల ఒత్తిడిని తట్టుకోలేక ఈ విధంగా చేసుకుంటూ ఉంటారు. వీటికన్నిటికీ సమాధానం భగవద్గీత. అర్థమవుతుందా? ఇక్కడ ఒక విషయం ఏంటంటే మనం ప్రాణాలతో ఉన్నప్పుడు చదివి భగవద్గీత సారాన్ని మనం అర్థం చేసుకొని మన జీవితాన్ని ఇంకా చక్కగా మలుచుకోవచ్చు. అలాంటిది కనీసం ప్రాణంతో ఉన్నప్పుడు భగవద్గీతను ముట్టుకొని కూడా ముట్టుకోకుండా, దాన్ని విన్న కూడా వినకుండా, దాని అర్థం ఏంటో తెలుసుకోకుండా, భగవంతుడు మనకు ఆ భగవద్గీతను మనకు ఎందుకు అందించాడో, ఆయన ఆ బోధన ఎందుకు చేశాడో మనం ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా, తీరా ఒక మనిషి చచ్చితే ఆ చచ్చిన పీనికాడెత్తకపోయి భగవద్గీతను పెడతారు ఈ దరిద్రపు ముండా కొడుకులు. అర్థమవుతుందా? ఇంకెప్పుడు తెలుసుకుంటారు? చూడండి, ఒకసారి ఆలోచించండి. అన్ని సమస్యలకు పరిష్కారం భగవద్గీత ద్వారా దొరుకుతుంది. అర్థమవుతుందా? అంతే. ఇక మధ్యప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ రెచ్చిపోయింది. మధ్యప్రదేశ్లో పోలీసులను కూడా హిందుత్వవాదులుగా మారుస్తున్నారని, మధ్యప్రదేశ్ మొత్తాన్ని కూడా కాషాయీకరణ చేస్తున్నారని, ఇది ప్రజాస్వామ్య దేశమని, పైగా లౌకిక రాజ్యమని, ఇలాంటి దేశంలో భగవద్గీతను ప్రవేశపెట్టి భారతదేశ ఆత్మను చంపుతున్నారంటూ కాంగ్రెస్ నాయకులు రంకెలేయడం మొదలుపెట్టినారు. పైగా ఇది రాడికలైజేషన్ అంటూ తీవ్ర వ్యాఖ్యలన్నీ కూడా చేస్తున్నారు. వీళ్ళే కదా, వీళ్ళ పార్టీ వాళ్ళే కదా కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ అని చెప్పి మాట్లాడింది. అప్పుడు వీళ్లకు ఈ సెక్యులరిజం అనేది గుర్తుకు రాలేదా? లౌకికవాదం అనేది అసలు ఆ సెక్యులరిజం అనేది దరిద్రాన్ని తీసుకొచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కదా. వీళ్ళకి అసలు మాట్లాడడానికి అర్హత ఉండాలి? ఒకసారి ఆలోచించండి మీరు కూడా. దీంతో ఆగ్రహంతో రగిలిపోయినటువంటి బీజేపీ నాయకులు మాట్లాడతా మధ్యప్రదేశ్ పోలీసు అధికారులు తీసుకున్నటువంటి నిర్ణయంలో ఎటువంటి తప్పు కూడా లేదు. ఇది భారతదేశం అంటే భరతుడు పరిపాలించినటువంటి దేశం. ఈ దేశానికి ఆత్మ అంటూ ఏదైనా ఉండాది అంటే అది హిందువుల ఆత్మ మాత్రమే. అర్థమవుతుందా? ఈ దేశం హిందువులదే. శ్రీకృష్ణ పరమాత్మల వారే ఈ దేశానికి మూల స్తంభం. భగవద్గీత చదవడం మూలంగా వాళ్ళ స్వభావం బాగుపడతా తప్ప ఏ రాడికల్గానో తీవ్రవాదులుగానో జిహాదీలుగానో ఎవరు కూడా మారిపోరు. ఇది మా భారతదేశం, మా సంస్కృతినే మేము పాటిస్తామంటూ కాంగ్రెస్ నాయకులకు భారతీయ జనతా పార్టీ నాయకులు చుక్కలు చూపించడం విశేషం అన్నమాట. అది కథ. ఇక్కడ నేను ఒక మాట చెప్తా. నేను విన్నటువంటి ఒక చిన్న కథ. చాలామంది భగవద్గీతను మేము అర్థం చేసుకోలేము, అది మాకు అర్థం కాదు అని అంటూ ఉంటారన్నమాట. సరే, ఈ క్రమంలో ఒక చిన్న కథ ఒకటి ఉన్నది. ఒక నిమిషం నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఒక నది ఒడ్డున ఒక పెద్ద ఆయన, ఆయన మనవడు ఆడ కూర్చో ఉండారంట. ఇదే విధంగా భగవద్గీత గురించి ఆయన పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు మనవడికి. మనవడికి చెప్తా ఉంటే, తాత నువ్వేమో చెప్తున్నావు, నువ్వు చెప్పేదేమో నాకు మంచిగానే అనిపిస్తుంది, కానీ నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదే అని చెప్పి ఆ మనవడు తాతకి సమాధానం చెప్పినాడు. వాళ్ళు వచ్చేసి ఈ బొగ్గు మోసే తట్ట ఒకటి వాళ్ళ దగ్గర ఉన్నది. సరే నాన్న, దీంతో పోయి ఆ నదిలో పోయి కొన్ని నీళ్లు పట్టుకురాపు అని చెప్పాడంట. పాపం పిల్లాడు కదా, సరే తాత చెప్పాడని చెప్పి పోయినాడు. సరే తీసుకొచ్చినాడు. తీసుకొస్తే నీళ్లు నిలబడలా. మళ్ళా ప్రయత్నించమన్నాడు, మళ్ళా ప్రయత్నించమన్నాడు. ఎన్నిసార్లు చూసినా కూడా రాలా. అప్పుడు మనవాడు చెప్పినాడు అనమాట, తాత నువ్వేమో నీళ్లు తీసుకురమ్మంటున్నావు, దీంట్లో ఏమో నీళ్లు నిలబడలేదే, ఏంది పరిస్థితి అని చెప్పేసి. సరే బాగానే ఉండాది, బొగ్గు తట్ట ముందు ఎట్టునింది ఇప్పుడు ఎట్టుండదు అంటే తేటుగా అయిపోయింది అన్నాడంట. అంతే, భగవద్గీత అయినా కూడా నీకు మొదట్లో నీకు విన్నప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు, నువ్వు క్రమేపీ వినంగా వినంగా మనసు పెట్టి వింటే నీకు పూర్తిగా అర్థం అవుతుంది. భగవద్గీత ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా, ప్రతి ఒక్కరు చదువుకోవాలా లేదా వినాలని చెప్పేసి ఆ తాత మనవడికి సమాధానం చెప్పాడంట. అప్పుడు ఆ మనవడికి పూర్తిగా విషయం అయితే అర్థమైందనమాట. అప్పటి నుంచి భగవద్గీత వినడం మొదలుపెట్టాడనమాట. బాగా అర్థం చేసుకున్నాడు కూడా, తన జీవితాన్ని ఒక సరైనటువంటి మార్గంలో నడిపించాడు. అర్థమవుతుందా? అది స్టోరీ అనేది. అంటే ప్రతి ఒక్కరూ కూడా హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా భగవద్గీతను అయితే చదవాలా లేదా వినాలా. భగవద్గీత సారాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలా. అదే ఈ వీడియో ద్వారా నేనైతే కోరుకుంటాను. మొత్తానికైతే మధ్యప్రదేశ్ పోలీసులు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేను భావిస్తున్నా. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.